Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. మనం ప్రీవియస్ వీడియోలో కాటన్ శారీస్ చూసాం కదా, ఈ రోజు అయితే మీకు ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అన్నీ కూడా బిలో 500 రేంజ్లో ఉండే శారీసేనండి. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా ఉంటుందండి. ఎవరికైనా బల్క్గా కావాలి అంటే మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. బల్క్గా హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి కొంచెం ప్రైస్ అయితే రెడ్యూస్ ఉంటుంది. మీరు కాంటాక్ట్ చేస్తే ఆ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేసేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయండి, మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి.
ఓకే
ఈరోజు మనం చూపించే ఐటమ్స్ వచ్చేసి ఆల్ ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. మీరు బల్క్ తీసుకుంటే ఏ ఐటమ్ అయినా సరే మీకు ఇంకా రేట్స్ అయితే ఇంకా తగ్గుతాయండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి బర్బరీలో చందేరి వస్తుందండి. ఇది వచ్చేసి బర్బరీ చందేరి.
ఓకే ఓకే
ఇది కూడా వచ్చేసి మన మామూలుగా అయితే 1000 ప్లస్ ఉందండి. మన ప్రైస్ ఓన్లీ ఫర్ 499.
ఓకే, ఇది మొత్తం వీవింగ్ అండి. ఇక్కడ బోర్డర్ కానీ పళ్ళు కానీ మీకు వీవింగ్ లోనే ఉంటుంది.
మొత్తం జరీ వీవింగ్ వస్తుందండి. మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్టే కదండి?
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే
ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి. సెల్ఫ్ కలర్ వచ్చేసి సెల్ఫే వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఆరెంజ్ షేడే వస్తుంది, హ్యాండ్స్ వస్తుంది.
ఓకే, ఆరెంజ్ షేడ్ వచ్చింది. ప్రైస్ కూడా మీకు బడ్జెట్లో వచ్చేస్తాయండి.
ప్రైస్ వచ్చేసి 499 పడుతుందండి. ఇలా చూడండి, సెట్ వైజింగ్ కాదు మేడం, మిక్స్డ్ కలెక్షన్ అండి ఇదంతా.
సెట్ వైజ్ అండి? ఓకే
ఇదిగోండి, సింగిల్ అయినా తీసుకోండి, ప్రైస్ ఓన్లీ ఫర్ 499 పడుతుందండి. ఏ ఐటెంలో అయినా సరే 10 కన్నా ఎక్కువ చీర తీసుకున్నారంటే మీకు ఆటోమేటిక్గా రేట్ అనేది ఇంకా తగ్గుతుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉందండి, మీకు ఎక్కువ గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదు, సాఫ్ట్నెస్ ఉంది.
అలాంటిది ఏముండదు, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, డిఫెక్ట్స్ ఏం కాదు.
ఓకే,
ప్రైస్ ఓన్లీ ఫర్ 499 పడుతుంది.
ఫ్రెష్ బాక్స్ రాదంతే.
బాక్స్ రాదు, కవర్ హడావుడి ఉండదండి, అంతే.
ఓకే, పెట్టుబడులకైనా పెట్టుకోవచ్చండి, చక్కగా మీకు వీవింగ్లో ఉన్నాయి కదా, బాగుంటుంది.
హ్యాపీగా యూస్ మొత్తం జెరీ వీవింగ్స్ వస్తాయండి.
ఓకే, ఇక్కడ ఈ శారీ చూడండి, మీకు ఈ ఫ్లోరల్ డిజైనే కనిపిస్తుండొచ్చు.
ఏదన్నా 1 are 2 saris సేమ్ వస్తుంది.
ఇక్కడ శారీలో చూడండి సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది, మీకు ఇలా పెడితే అర్థమవుతుంది.
మొత్తం జెరీ వీవింగ్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉందండి, మీకు ఎత్తుకొని ఉండడం అట్లా ఏమి ఉండదు, శారీ ఫ్లెక్సిబుల్గానే ఉంటుంది.
ఇలా చూడండి, హ్యాపీగా ఇదిగోండి. అసలు ఒక్క దానికి మించి ఒకటి ఉంటుందండి శారీస్ మటుకి. ప్రైస్ ఓన్లీ ఫర్ 499 పడుతుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి,
టీచింగ్ ఫీల్డ్ అలా డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా బాగుంటుందండి. మీకు సిల్క్ శారీ ప్రైస్లో వస్తుంది, that fancy look వచ్చేస్తుంది.
ఆఫీస్ వేర్కి ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
ఇవి బల్క్ దొరుకుతుందా అండి హోల్సేల్ వాళ్ళు?
బల్క్ కావాలన్నా ఇస్తాను మేడం, కాదు మనం వీడియోలో లిమిటెడ్గా చూపిస్తున్నాను. మీరు బల్క్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 499 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది.
ఓకే.
ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేము. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, డోలాలో ఫుల్ హల్చల్ చేసిన కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ అయిపోయిందండి.
ఓకే.
డోలా విత్ ఫాయిల్ ప్రింట్లో అన్లిమిటెడ్ స్టాక్తో, అన్లిమిటెడ్ డిజైన్స్తో. డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ వస్తాయండి, ఒక 100 డిజైన్లు రావచ్చు.
ఓకే.
నేను ఈరోజు శాంపిల్కి ఒక 300 చీర చూపిస్తున్నాను.
300.
శాంపిల్కి 300 చీర చూపిస్తాను.
<chuckles> ఓకే.
మీకు నచ్చిన శారీ నచ్చినట్టుగా సెలెక్ట్ చేసుకోండి. దీంట్లో మీకు నచ్చిన ఈ 300లో 10 చీరలు తీసుకున్నా మళ్ళీ రేట్ తగ్గిస్తా.
ఓకే.
సారీ 10 కాదండి, 10 కాదండి, ఇవి రేట్ రీజనబుల్. వీటిలో మనకి మినిమం 20 తీసుకుంటే రేట్ తగ్గుతుంది.
ఓకే.
10 తీసుకుంటే సేమ్ ప్రైస్ ఉంటుంది, 20 తీసుకుంటే మీకు రేట్ తగ్గుతుంది.
ఓకే.
ఆఫ్లైన్ అనుకోండి, నేను 15 నోరు చారాను కాబట్టి షాప్ విజిట్ చేయండి, 10 తీసుకున్నా కూడా ఆఫర్ ఇస్తాను.
ఓకే.
ఆన్లైన్ మటుకు ఓన్లీ 20కి అయితేనే మీ రేట్ తగ్గుతుంది. అలా చూడండి, డిజైన్స్ మటుకు ఎక్సలెంట్ ఉంటాయండి.
బాగుంది.
శారీ విత్ బ్లౌజు ఎక్కువ శాతం పక్కా 630 కటింగ్ వస్తుంది.
ఓకే. ఫాయిల్ డిజైన్ అండి బోర్డర్.
ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిద్దామండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఫ్రెష్ పీస్ అండి.
ఫ్రెషేనా అండి?
కానీ ఎందుకైనా మంచిది, చిన్న చితగా misprint are weaving defect వస్తుందని తీసుకోండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి రన్నింగ్ డిజైన్ అండి.
ఓకే. కానీ అట్లా మిస్ప్రింట్ వచ్చేలా అయితే ఏం లేవండి. ఫినిష్ కూడా చాలా నీట్గా ఉంది.
ఫ్రెష్ మనకు వచ్చింది, వాళ్ళు ఫ్రెష్ అనే చెప్పారండి, కానీ ఎందుకైనా మంచిది అని చెప్పేసి మనం డిఫెక్ట్ చెప్పడమే.
ఓకే. గ్రీన్ పిచ్వాయి డిజైన్ అండి.
ఇలా చూడండి,
కలర్స్ వస్తాయండి? సింగిల్ సింగిల్ colours.
కలర్స్ ఉంటాయి మేడం, కాకపోతే మిక్స్డ్ కలెక్షన్.
Okay.
ఇప్పుడు డిజైన్ సెట్ వైజే కావాలండి, దీంట్లో తీసి ఇవ్వరా అంటే తీసిస్తా, కానీ సెట్ వైజ్లు ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఏమైనా మనకి మిక్స్డ్గా వచ్చింది, మనం మిక్స్డ్గా చూపించేస్తున్నాం అంతే.
మిక్స్డ్గా ఉంటుంది. ఓకే. ప్రైస్ రేంజ్ అండి?
ఓన్లీ 299 మేడం.
ఓ వావ్, సూపర్ ప్రైస్ అండి.
299 రూపాయలు. 1000 రూపాయలు పెడితే 3 చీరలు షిప్పింగ్ ఫ్రీతో వస్తాయి.
ఓకే.
అంటే షిప్పింగ్ ఛార్జ్ 100 అవుతుంది కాబట్టి అలా చెప్తున్నాను.
షిప్పింగ్తో కలిపి 1000లో వచ్చేస్తుంది.
షిప్పింగ్తో కలిపి 1000తో వచ్చేస్తాయి 3 saris.
3 శారీస్.
Single sari 299 అండి.
ఓకే.
మీరు బల్క్ తీసుకున్నారు అనుకోండి, ఇది కూడా ఇంకా తగ్గుతుంది. ఈ ఐటమ్కి మీ ఇంకొక ఆఫర్ కూడా ఉందండి. హోల్సేల్ 20 కన్నా ఎక్కువ తీసుకుంటానన్నా, డిజైన్లు మా ఇక్కడ అర్థం కావట్లేదు అంటే మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తా.
ఓకే.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాము ఈ వెరైటీకి.
ఈ వెరైటీకి. ఓకే. నెక్స్ట్ డిజైన్ అండి.
ఇలా చూడండి, ఇలా డిజైన్స్.
పోచంపల్లి డిజైన్స్, పిచ్వాయి డిజైన్స్ ఉన్నాయి, కలంకారీ టైప్ ప్రింట్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఇప్పుడు ఈ డిజైన్ ఉందండి, ఈ డిజైన్లో నాకు తెలిసినంత వరకు 15 కలర్స్ 16 కలర్స్ వచ్చినాయి.
ఓ <chuckles>
అట్లా ఒక్కొక్క డిజైన్లో 8 రంగులు వచ్చినాయి, ఒక్కొక్క డిజైన్లో 6 రంగులు వచ్చినాయి.
ఇంకా సెట్ని బట్టి మీకు వచ్చినాయి కానీ ఆర్డర్లో రాలేదు.
మిక్స్లు అంతేనండి. అన్నా లేదన్నా ఏమనుకోవద్దు, మాకు ఈ డిజైన్ నచ్చింది, దీంట్లో సెట్ ఒకసారి తీసి మీరు పెట్టగలరా, అలా కావాలన్నా మీ పిక్స్ పెట్టిస్తాను, హ్యాపీగా మీరు సెట్ అయితే తీసుకోండి.
ఓకే.
సెట్ వద్దు మిక్స్ కానీ తీసుకుంటాం, మాకు ఎక్కువ డిజైన్స్ వస్తాయి, మీకు అలా కావాలంటే అలా తీసుకోండి, మీ ఇష్టం.
బొటిక్ వాళ్ళు కూడా కొంచెం తక్కువ బడ్జెట్లో కస్టమైజ్ చేసి లాంగ్ ఫ్రాక్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చండి ఇవి.
ఓన్లీ 299లో వచ్చేస్తాయి సింగిల్ శారీ.
చూడండి, చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ రావచ్చండి. డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరే వస్తుంది.
Border colours. And next design అండి.
ఇలా చూడండి, ఇదైతే డిజైన్ పక్క పక్కనే వచ్చినాయి రెండు రంగులు. ఇట్లా అసలు చూడండి డిజైన్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయండి.
బోర్డర్ కూడా మంచి బ్లాక్ షేడ్ వచ్చింది. Okay
Sari with blouse price వచ్చి ఓన్లీ ఫర్ 299 పడుతుందండి.
ఓకే
ఇలా చూడండి, చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు అనేది తీసుకోండి.
ఓకే
అన్నీ వస్తాయని కాదు, ఏదన్నా చిన్న చితక తగలవచ్చు, తగలకపోనవచ్చు. చూడండి ఇప్పుడు ఈ డిజైన్ అన్నీ ఒకటేసారి వచ్చినాయి చూడండి.
ఓకే.
ఇలా
మొత్తం ఒకటే డిజైన్ అండి.
వచ్చింది మొత్తం ఒకటేసారి వచ్చేసినట్టున్నాయండి. ఇందాకే అనుకున్నాం దీంట్లో 16 రంగులేమో వచ్చినాయండి అని.
<chuckles> బోల్డ్ వచ్చినాయి కలర్స్ ఇప్పుడే.
ఇదిగోండి ఇంకా ఉన్నాయి మేడం, అన్నీ ఒకటేసారి వచ్చేసినట్టున్నాయి.
ఓకే.
ఓ ఇంకా వస్తున్నాయి. ఇప్పుడు చెప్పండి దీంట్లో ఎన్ని రంగులు కావాలి? ఇందాక అన్న ఏదో నిజంగా కాదు రఫ్గా చెప్పాడు అనుకుంటారు, ఇదిగోండి వచ్చేసినాయి మొత్తం 16 రంగులు వచ్చేసినాయి అన్నీ.
<chuckles> చాలా కలర్స్ ఉన్నాయండి.
ఇలా డిజైన్స్ అనేవి ఏంటంటే ఎక్సలెంట్ ఉంటాయండి. మనకి ఏదో ఛాన్స్లో ఈ రేట్ రావడం కోసం మనం రిస్క్ ఏదో చేస్తూ ఉంటాం అంతే.
ఓకే.
డిజైన్స్ చూడండి,
బోల్డ్ ఉన్నాయండి డిజైన్స్, కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. Price only for single sari price 299 పడుతుంది. బల్క్ తీసుకుంటే అది కూడా ఇంకా తగ్గుతుంది.
ఓకే.
షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి, అది మనకి గమనించండి. మీకు బల్క్ తీసుకుంటే ఆర్టీసీ ఫెసిలిటీ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా వేస్తాను. మరి మీరు సింగిల్ శారీ తీసుకొని ఆర్టీసీ అని మటుకు దయచేసి అడగవద్దు, ఎందుకంటే సింగిల్ శారీ కూడా ఆర్టీసీ అనేది షిప్పింగ్ ఎక్కువే పడుతుంది.
ఓకే.
బల్క్ తీసుకున్నప్పుడు అయితే మీకు తక్కువతో సరిపోతుంది. అలా చూడండి శారీ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. Price only for 299 plus shipping అనేది ఏదైనా అడిషనల్ ఉంటుంది. అసలు కలర్ కాంబినేషన్ చూడండి, కలంకారీ డిజైన్స్ ఉన్నాయి. కలంకారీస్లో ఇది వచ్చేసి మనకి లంగావని స్టైల్ వస్తుందండి.
ఓకే.
ఈ వైట్ కలర్ వచ్చిన డిజైన్ ఒకటి మనకి లంగావని వస్తుంది.
మీరు షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు విజిట్ చేయండి.
చూడండి,
ఈవెన్ ఈ శారీస్ అయినా మీరు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయండి.
నేను మీకు వీడియోలో చూపిస్తున్నంత వరకే నా దగ్గర అవైలబిలిటీ కాదండి.
డైలీ వేర్కి కానీ అట్లా వాడుకోవచ్చు.
నా దగ్గర 180 రూపాయల నుంచి మీకు పెట్టుబడి శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి. సిల్క్ చీరలు 300లో ఉంటాయి, 350 సిల్క్ చీరలు అన్నీ కూడా రెగ్యులర్ వీడియోలో పెట్టలేం కదండి, అన్న ఇటు చూసిన డిజైన్లే కదా అన్నట్టుగా ఉంటాయి. ఎందుకంటే ఎక్కడైనా దొరుకుతాయి కొన్ని డిజైన్స్ అనుకుంటారనేసి నేను డైలీ వేర్స్ మీకు డైరెక్ట్గా అప్లోడ్ చేయట్లేదండి, ఓన్లీ ఫ్యాన్సీలో అప్లోడ్ చేస్తున్నాను.
అవును అవును.
లేదన్నా మాకు డైలీ వేర్స్ కూడా అప్లోడ్ చేయండి అంటారా, మీరు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో అది కూడా ట్రై చేద్దాం.
ఓకే.
ఇలా చూడండి,
నెక్స్ట్ కలర్ అండి, బ్లూ.
అసలు డిజైన్స్ చూడండి. ఈ డిజైన్ ఎంత హల్చల్ చేసిందండి, దాదాపుగా ఒక 500-600 చీర అమ్ముంటాం ఈ ఒక్క డిజైన్లో.
పిచ్వాయి డిజైన్ అండి.
దాంట్లో వైలెట్ అయితే మటుకు 1000 చీర అమ్మానండి.
అవును, బోల్డ్ వచ్చాయి.
ఓన్లీ వైలెట్ వరకు 1000 చీర అమ్మాము, మిగిలిన అన్ని కలర్స్ కలిపి 500 చీర అమ్మి ఉంటాం.
<chuckles>
చూడండి
ఓకే.
ఎన్ని ఎన్ని డిజైన్స్, ఎన్ని డిజైన్స్ అన్ని మొత్తం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో
ఎనీ శారీ అండి. ఏదైనా సరే 299లోనే వచ్చేస్తది. కలర్స్ కూడా చూస్తున్నారు కదా!
మీకు మేము చూపిస్తున్న ఈ 300 చీరల్లో మీకు నచ్చిన 10 చీర తీసుకున్నా కూడా రేటు కొంచెం తగ్గుతుంది ఆఫ్లైన్కి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆన్లైన్ అయితే 20 తీసుకుంటే రేటు తగ్గుతుంది.
హ్మ్. ఈ డిజైన్ కూడా చాలా వైరల్ అండి.
ఇలా చూడండి,
అంబారీ డిజైన్ ఫ్రాక్స్‌కి కానీ ఇలా కస్టమైజేషన్ బావుంటుంది.
ఇలా చూడండి, అసలు ఒక డిజైన్ మించి ఒక డిజైన్ ఉందండి.
హ్మ్.
Price only for 299.
హ్మ్.
Colour combinations చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయి అనేది. చూడండి, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ ఉన్నాయి.
హ్మ్.
వీటిలో ఎక్కువగా బిగ్ బార్డర్సే ఉన్నాయండి.
ఓకే.
ఇలా చూడండి, షాప్ విజిట్ చేసేవాళ్ళు అన్న మాకు పలానా ఐటెం కావాలి అనుకున్నప్పుడు వస్తూ వస్తూ స్క్రీన్ షాట్ తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
అదొక్కటి గమనించండి. ఎందుకంటే మీకు ఏం ఐటెం చూసామో అన్న వీడియో చూసాం, ఏం చూశారు అన్న మీకు క్లారిటీ ఉండాలి, నాకు క్లారిటీ ఉండాలి. ఇంకా మన వీడియోస్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి కాబట్టి స్క్రీన్ షాట్స్ అనేవి షేర్ చేశారనుకోండి నాకు క్లారిటీ ఉంటుంది.
హ్మ్.
చూడండి, డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మొత్తం హైలైట్ ఉంటుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299 అండి
హ్మ్. 299 షిప్పింగ్ చార్జ్ అడిషనల్ అండి. మీరు ఒక 3 శారీస్ కావాలి అంటే 1000 రూపీస్‌లో 3 శారీస్ ఇంక్లూడింగ్ షిప్పింగ్ చార్జ్ కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా మొత్తం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
హ్మ్.
ఇలా చూడండి, అసలు బ్లాక్ కూడా ఉందండి.
హ్మ్. <chuckles> ఇందులో ఇంకా కలర్స్ వస్తున్నాయండి.
ఇందాక 2-3 తగ్గి ఉంటాయండి, అందుకని మళ్ళీ మిగిలిన కలర్స్ ఇప్పుడు వచ్చినాయి.
హ్మ్. ఆల్మోస్ట్ ఇంకా సెట్ మొత్తం వచ్చేసింది ఇది.
ఇదిగోండి, ఇంకా వస్తున్నాయి మేడం.
హ్మ్.
అంటే కొన్ని కలర్స్ ఏమైనా డబల్స్ కూడా వచ్చి ఉండొచ్చు. ఇట్లా ఏంటంటే మల్టీ కలర్స్ అన్ని కొన్ని డబల్స్ కూడా ఉంటాయి.
హ్మ్. మీకు ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్‌గానే ఉందండి. సాఫ్ట్‌గుంది, ఫ్లెక్సిబుల్‌గా ఉంది. ఎక్కువ రఫ్‌గా, స్టిఫ్‌గా అట్లేమి ఉండదు.
మెత్తగా ఉంటుందండి, మెత్తగా ఉంటుందండి ఫాల్ మెటీరియల్.
మెత్తగా ఉంటుంది. హ్మ్.
ఇదిగోండి,
హుహు.
ఏం కాదు. మీరు కాకపోతే ఒకటి ఇలాంటివి ఏంటంటే వాషింగ్ మిషన్లో వేసుకోకూడదు, మామూలు హ్యాండ్ వాష్ చేసుకోండి హ్యాపీగా, చాలా బాగుంటాయి.
హ్మ్. ఓకే. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. శారీ ఆ బోర్డర్ కానీ, కలర్ కానీ భలే ఉంది.
ఇలా చూడండి, చిలకల డిజైన్.
హ్మ్. ప్యారెట్స్ వస్తాయండి. Contrast border.
ఇదిగోండి,
ఓకే.
ఎంత హైలైట్ ఉంటాయండి డిజైన్లు ఇవన్నీ. మనం అంతకుముందు కొన్ని డిజైన్స్ రెగ్యులర్ అమ్మినవే, కొన్ని డిజైన్స్ కొత్త డిజైన్స్ కూడా వస్తాయి.
హ్మ్.
ఇలా చూడండి, దీంట్లోనే ఇంకో కలర్స్ కూడా.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ అండి.
చూడండి ఆ ఓల్డ్ డిజైన్.
ఓకే,
చూడండి ఇది పిచ్వాయి డిజైన్.
సేమ్ అందులోనే కలర్ పిష్వాయి డిజైన్ అండి.
చూడండి అంబారి పిచ్వాయిలోని ఇంకొక కలర్ అండి.
అంబారీ డిజైన్స్.
దీంట్లో కూడా మనకి 8 కలర్స్ దాకా వచ్చినాయండి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299 పడుతుంది. ఇలా చూడండి డిజైన్స్ మాటికి ప్రతి డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుంది.
గ్రీన్ అండి.
ఈరోజు వీడియోలో ఛాన్స్ ఏంటంటే మీకు ఓన్లీ ఫర్ 2 ఐటమ్సేనండి,
ఓకే.
10 రకాలు కూడా లేవు. ఓన్లీ 2 ఐటమ్స్తో 2 ఐటమ్స్ కూడా వెరీ వెరీ హైలైటెడ్ కలెక్షన్. చూడండి ఫస్ట్ కలెక్షన్ చందేరి, బర్బరీలో చందేరి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డోలా.
ఓకే, ప్యారెట్ డిజైన్ అండి ఇది కూడా.
ప్రెజెంట్ అండి ఈ స్టాక్ మీకు కావాలి అంటే ఇంత క్వాంటిటీగా, ఇంత బల్క్గా, full heavy quality, heavy designs, ఇంత అన్లిమిటెడ్ స్టాక్ guntur మొత్తంలో నా ఒక్కడి దగ్గరే దొరుకుతుందండి. అది మరి గ్యారంటీ రాసివ్వగలను.
ఇది కూడా సూపర్ హిట్ డిజైన్ అండి.
ఇలా చూడండి అసలు ఎన్ని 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 అమ్ముంటామండి ఇలాంటి డిజైన్. ఇలా చూడండి
Okay, sari border.
Price only for 299 అండి. ఇవన్నీ కూడా ఏదన్నా చిన్న చిత్తక misprint or weaving defect, holes అయితే రావు.
ఓకే,
ఇలా చూడండి
చిన్న మిస్ప్రింట్, ఫాయిల్ ప్రింట్ వచ్చింది కదండి, ఎక్కడైనా మిస్ అవ్వడం లైక్ అలానే టచ్ అవ్వచ్చు.
అలా, అంతేగాని ఇంకా పెద్ద పెద్ద డిఫెక్ట్స్ అయితే ఏం రావు.
ఫినిష్ కూడా నీట్గా ఉంది. యాక్చువల్గా మీకు మిస్ప్రింట్ ఆ సారీస్ ఫినిష్ వేరుగా ఉంటుంది.
కరెక్ట్గా చెప్పాలంటే అండి నేను కొనింది ఫ్రెష్ పీసెసే, కానీ ఎందుకైనా మంచిదే నేను డిఫెక్ట్స్ అని చెప్పానే, కానీ నేను కొన్ని ఫ్రెష్ పీసెస్సే.
<laughs> ఓకే,
చూడండి
కలర్స్ కూడా ఆల్మోస్ట్ డార్క్ చార్ట్ ఎక్కువ వచ్చినాయండి.
చూడండి
పెట్టుబడులు కూడా పెట్టేసుకోవచ్చు, డ్యామేజెస్ ఏమి ఉండదు కాబట్టి.
90% హ్యాపీగా అండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, బిగ్ బోర్డర్ అనమాట.
చూడండి
బిగ్ బోర్డర్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, అంబారీ కాంబినేషన్, పీకాక్ ప్యాటర్న్.
ఇలా ప్రతి అసలు ఒక్క డిజైన్ మించి ఒక డిజైన్. ఈ డిజైన్లు మనకు అంత ముందు ఎప్పుడు రాలేదండి, సరే కొత్తగా వస్తున్నాయి డిజైన్స్. చూడండి
Next one
చిలకల డిజైన్లో
green with red combination అండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, బ్లాక్.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి ఏది తీసుకోండి ఎన్ని తీసుకోండి ఓన్లీ ఫర్ 299.
ఓకే, 299 షిప్పింగ్ ఛార్జ్ additional ఉంటుందండి. ఈ కలర్ కూడా ఫుల్ ఫుల్ ట్రెండ్లో ఉంది, స్టిల్ ఇంకా ట్రెండ్లో ఉందండి.
ఇదేనండి ఇందాక నేను చెప్పిన 1000 చీర అమ్మిన కలర్ మనం ఇదే కలర్ అండి. ఈ కలర్లో 1000 చీర అమ్ముంటాం. ఇప్పుడు మళ్ళీ మీకు ఒక 50 చీర కావాలన్నా కూడా రెడీగా ఉంది స్టాక్ ఇస్తా,
ఓకే, ఎవరికైనా గ్రూప్గా సేమ్ కలర్ కావాలన్నా కూడా దొరుకుతాయండి వీటిలో.
దొరుకుతుంది.
And next one Pochampally design అండి. డిజైన్స్ అయితే మల్టిపుల్ ఉన్నాయి, స్టాక్ కూడా ఎక్కువ ఉందండి.
సరే చూడండి,
మీరు విజిట్ చేయండి.
అసలు మిస్ప్రింట్ వస్తుంది అని అయితే 100% అనిపించట్లేదండి. ఫుల్ గ్లేజింగ్ ఉంది.
అవును, ఫినిష్ కూడా బాగుంది.
కాకపోతే అంటే బై మిస్టేక్ ఏమైనా తగలచ్చేమో అని నేను చెప్పానే తప్ప గ్యారంటీ వస్తుందని కాదు. ఏంటన్నా వీడియోలో ఇవాళ రెండు ఐటమ్స్ పెడుతున్నా అంటే ఫుల్ క్వాంటిటీ ఉందండి. ఫుల్ డిజైన్ మీకు అన్నీ అర్థం కావడం కోసం వీడియోలో నేను రెండే ఐటమ్స్ పెడుతున్నాను. ఇలా చూడండి,
ఓకే, నెక్స్ట్ వన్ అండి.
ఇలా చూడండి,
ఇది బోర్డర్లో కలంకారీ డిజైన్ వచ్చింది.
ఇలా చూడండి.
Blue Pichwai print.
అసలు designs కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ ఉంటుందండి.
And next one
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ ఓన్లీ ఫర్ 299 పడుతుందండి.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి కడితే.
ఇంతసేపు చూసాం కానీ ఈ డిజైన్లో ఈ కలర్ రాలేదు.
అవును, రాలేదు. డిజైన్ కూడా బాగుంటుందండి కట్టుకుంటే.
ఇది ఒకటి ఇందాక కూడా వచ్చింది. ఫుల్ బల్క్గా క్వాంటిటీగా కావాలి అంటే మీకు ఏం కావాలన్నా కూడాను కాంటాక్ట్ అయితే ఇంకా మీ కొత్త కలెక్షన్స్లో చాలా రకాలు ఉన్నాయండి మన దగ్గర. డిజిటల్ ప్రింట్స్ అలాంటివి మీకు ఏమైనా మిక్సీ కలెక్షన్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ ఓన్లీ ఫర్ ఇది 299 పడుతుంది.
ఓకే, ఎనీ సారీ మీకు ఏది నచ్చితే అది టిక్ మార్క్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి.
అదొక్కటి గుర్తుపెట్టుకోండి, టిక్ మార్క్ ఒకటి చేయండి. ఇంకొక విషయం, చాలామంది కట్ చేసి పెడుతున్నారు, వాళ్ళకి పాపం టిక్ మార్క్ రాక ఫోటో కట్ చేస్తున్నారు.
కొంచెం ఫోటో కట్ చేయకుండా స్క్రీన్ షాట్ అలానే పంపించండి.
స్క్రీన్ షాట్ ఫుల్ క్లారిటీగా పెట్టండి.
లేదంటే మీకు ఏ సారీ నచ్చిందో డిజైన్ కానీ.
లేదు మీకు ఇంకొక క్లారిటీ ఏంటంటే మీకు ఫోటో కట్ అంటే ఫోటో కట్ చేయడమే తప్ప టిక్ మార్క్ చేయడం చేత కాదు. ఫుల్ ఫోటో తీయండి, ఫుల్ ఫోటోను షేర్ చేయండి. మీకు దాంట్లో ఏ చీర నచ్చినా ఆ ఫోటో కట్ చేసి పెట్టండి.
<laughs>
నాకు క్లారిటీ వస్తుంది, పలానా ఫోటోలో ఈ చీర అని నాకు క్లారిటీ వస్తుంది, అర్థమవుతుంది, మీకు అలానే ఇస్తాను.
ఓకే,
ఏం లేదండి, వెంటనే క్లారిటీ అర్థమైంది అనుకోండి, రిప్లైకి ఈజీగా ఉంటుంది, అంతే, అంతకు మించి ఏం లేదు.
అవును అవును,
అయ్యో, ఈ డిజైన్ ఈ కలర్ కూడా యూనిఫామ్ ఎక్సలెంట్ ఉంటుంది.
బాగుంటుంది యూనిఫామ్గా.
కోలాటాలకు కానీ వాటికి ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ 299లో సింగిల్ కలర్ అన్నా నాకు ఇదే కలర్ ఒక 100 కావాలి ఇస్తా, 50 కావాలి ఇస్తా.
ఓకే, బ్రైట్గా కూడా ఉంటుందండి కలర్.
ఎక్సలెంట్ ఉంటుందండి కలర్ కాంబినేషన్ మనకి. పళ్ళు కూడా చూపిద్దాం.
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు, ఎలిఫెంట్స్తో బ్యూటిఫుల్గా ఉంది.
మొత్తం ఫాయిల్ ప్రింట్ అండి. బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది, శారీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ ఫర్ 299 పడుతుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి,
ఇలా చూడండి,
రామా గ్రీన్ కలర్ ఇది.
కలెక్షన్ అనేది ఎక్సలెంట్ ఉందండి.
గ్రీన్. నెక్స్ట్ వన్ అండి, వైన్ కలర్కి స్కై బ్లూ వస్తుంది.
ఇలా చూడండి, చూడండి, బొమ్మలు వద్దు అనుకున్న వాళ్ళకి ఫ్లోరల్స్లో
ఫ్లోరల్స్ బాగుంది. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ కూడా బాగుందండి. ఇందులో కూడా కలర్స్ వచ్చాయి.
దీంట్లో కూడా 4-5 కలర్స్ వచ్చినట్టున్నాయి.
ఓకే, మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. సండేస్ అయినా షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
షాప్కి వస్తే మీకు ఐటమ్స్ అనేది ఎక్సలెంట్ ఉంటుందండి. మీకు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మిడ్ రోజుల్లో కావాలన్నా కూడా రావచ్చు. అన్నా మేము కొంచెం ఎర్లీగా వద్దాం అనుకుంటున్నాం, 8కి 9కి మాకేమన్నా మీరు తీసి ఇవ్వగలరా? ఒక్క 1 అవర్ ముందు కాల్ చేస్తేనే మీకు 8కి కావాలన్నా సరే వచ్చి నేను షాప్లో మీకు స్టాక్ అనేది ఇవ్వగలను.
ఓకే,
అలా చూడండి,
ఇవన్నీ కూడా డోలా ఫ్యాన్సీ వస్తాయండి.
మొత్తం డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలాలో ఫాయిల్ ప్రింట్స్
ఇందులో కూడా సెట్ మొత్తం వచ్చినట్లుంది ఆల్మోస్ట్ గ్యాప్ బోర్డర్లో కూడా.
వచ్చినాయి మేడం, దాదాపుగా వచ్చినాయి. కాకపోతే మనం ఏదైనా మిక్స్లో చూపించాము తప్ప, ఎందుకంటే మనమైన డిజైన్లు ఏరుంటే ప్రతి డిజైన్లో 4 కలర్స్ నుంచి 8 కలర్స్ దాకా వచ్చేయండి.
సెట్ వచ్చేసేది. అవును అవును.
ఇలా చూడండి,
ఓకే, ఇది కూడా బోర్డర్ డిఫరెంట్గా ఉందండి. పల్లకి డిజైన్ వచ్చింది. Leheriya pattern blouse
అసలు బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్ద వస్తుంది
and sari border కూడా బిగ్ బోర్డర్ అండి.
sari అండి. నేను దాదాపుగా ఇప్పుడు ఓపెన్ చేసేటప్పుడు ఒక 15-20 చీర ఓపెన్ చేసి ఉంటానండి. దేనికి నాకు డిఫెక్ట్ అయితే తగలలేదు, కానీ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి.
అవును, రాలేదు.
చిన్నగా మిస్ప్రింట్ ఎందుకు అంటే రిస్క్ లేనిదండి. డిఫెక్ట్ వచ్చిందని తీసుకొని ఏం రాదండి, హ్యాపీగా ఉండవచ్చు అనే చెప్తున్నాను తప్ప అంతకుమించి ఏం లేదు. ఈరోజు వీడియో మొత్తం చూసారు కదండి, మీకు ఏం కావాలనుకున్నా స్క్రీన్ షాట్ ఇచ్చి నాకు వాట్సాప్ చేయండి. Thank you అండి. మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలి మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.